హలో, ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి borugula uggani mirchi bajji ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ బొరుగులను మనము నానబెట్టుకోవాలి. ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు వీటిని కొందరు మరమరాలు కూడా అంటారండి. మా సైడ్ మేము బొరుగులు అంటాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని కొన్ని పల్లీలను రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకొని పల్లీలను వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. ఆనియన్ ముక్కలు అనేవి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనము ఇందులోకి పసుపు వేసుకోవాలి. పసుపు అనేది వేసుకోవడం వల్ల త్వరగా రోస్ట్ అవుతుంది. ఇలా పసుపు వేసుకొని మనము బాగా కలుపుకున్నాక టమోటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఇలా టమోటాలను వేసుకున్న తర్వాత అవి మెత్తగా అయ్యే వరకు మనము కలుపుకోవాలండి. ఇప్పుడు సరిపడా ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఇలా టమోటా ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత one and half tablespoon chilli పౌడర్ని తీసుకోవాలండి. కొందరు చిల్లీ పౌడర్ బదులు మన
గ్రీన్ చిల్లీని కూడా పేస్ట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చండి మనము.
చాలా బాగుంటుంది, బట్ మాకు ఇలా వేసుకోవడం అనేది ఇష్టము. ఇలా చూడండి, బాగా టమోటాలు అనేవి మగ్గిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను బొరుగులన్నీ రెండు పళ్ళు తీసుకున్నానండి. ఇప్పుడు ముందుగా బొరుగులు నానబెట్టుకున్నాం కదండి, వాటిని ఇలా గట్టిగా పిండి అంటే వాటర్ లేకుండా మనం తీసుకోవాలి. ఇలా మొత్తం వాటర్ లేకుండా బొరుగులని తీసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మనము స్టవ్ని ఆన్ చేసి చిన్నగా పెట్టుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వాటిని మగ్గనిస్తే సరిపోతుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం ఇలా బొరుగులన్నీ తీసుకున్న తర్వాత ఫైనల్గా మనము ప్లెయిన్ పప్పుల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, బట్ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా తీసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చెప్పాను కదా, మళ్ళీ స్టవ్ అనేది చిన్నగా పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ దీన్ని మగ్గనిస్తే సరిపోతుంది. చాలామంది ఈ బొరుగులని స్నాక్స్గా మాత్రమే యూస్ చేస్తారు కదండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ బొరుగులు ఉగ్గానిలోకి కాంబినేషన్ mirchi bajji అండి. ఇప్పుడు mirchi bajji ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని చిన్న గంటతో మూడు బేసన్ అంటే శనగపిండిని తీసుకున్నానండి. ఒక టేబుల్ స్పూను బియ్యపిండిని తీసుకున్నాను. అందులో సరిపడా కారము, పసుపు, ఉప్పు, కొద్దిగా జీలకర్ర అండ్ కొద్దిగా వాము, కొద్దిగా సోలా పొడి, వీటన్నిటిని తీసుకొని బాగా కలుపుకోవాలండి.
మీకు సరిపడా క్వాంటిటీలో అన్నిటినీ తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. కొందరు అన్నీ తీసుకుంటారు కానీ చిల్లీ పౌడర్ అనేది తీసుకోరండి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, ఎందుకంటే మిర్చితో పాటు తినేవాళ్ళు చిల్లీ పౌడర్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోరు. బట్ ఇక్కడ నేను యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ని కొద్ది కొద్దిగా తీసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ మిక్చర్ అనేది గట్టిగా కాకుండా వాటరిష్గా కాకుండా మనకు మిర్చి బజ్జీ మునిగేలా నీట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలండి. అంటే మనకు స్మూత్గా వస్తాయి బజ్జీలు అనేవి. మనం ఇమీడియట్గా కూడా వేసుకోవచ్చు, బట్ మనకు టైం ఉంటే కొద్దిసేపు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మంచి మిర్చీలను తీసుకొని లాస్ట్ కొనలు ఉంటాయి కదండి, వాటిని తుంచుకొని ఇలా మనము ఒక సూది కానీ పిన్నిస్ కానీ తీసుకొని ఇలా మధ్యలో మనం క్లీన్గా చేసుకోవాలి. ఎందుకంటే మనము మిర్చితో పాటు తిన్నప్పుడు స్పైసీ లేకుండా టేస్ట్ బాగుంటుందండి. కొందరు ఈ మధ్యలో వేరే కంటెంట్ యూస్ చేసి కూడా మిర్చి బజ్జీని వేస్తారు. అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు ఇలా చూడండి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత టెస్ట్ చేసుకోవాలి మనకు బాగా కాగిందా లేదా ఆయిల్ అనేది. ఇలా ఆయిల్ అనేది మనకు బాగా కాగిన తర్వాత మనం మిర్చి బజ్జీని ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా మిర్చి బజ్జీలని కింద పెట్టి వేసుకునే దానికంటే బౌల్ని చేతిలో పట్టుకొని ఫాస్ట్గా మనము ఆయిల్లో వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఇక్కడ చూడండి, మనకు మిర్చి బజ్జీలు ఎంత బాగా వచ్చాయో. ఇలా మనకు రెడ్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మిర్చి బజ్జీలు పిల్లలు చాలా బాగా ఇష్టపడతారండి. మనము బయట తెచ్చుకునే దానికంటే ఇంట్లో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video.